Welcome to Neti Charithra News channel. ఘనంగా జెండా బాలాజీ జాతర. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలో మంగళవారం రోజు సర్వసమాజ్ వారి ఆధ్వర్యంలో ఘనంగా జెండా బాలాజీ జాతర మహోత్సవాన్ని నిర్వహించారు. శ్రీ బాలాజీ జెండా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు, యజ్ఞయాగాలు, కళ్యాణోత్సవం, కుంకుమార్చనలు నిర్వహించారని జెండా పంతులు తెలియజేశారు. మంగళవారం చివరి రోజు కావడంతో జాతరకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని, జెండాను దర్శించుకున్నారు. జెండా జాతరలో భాగంగా పలు దుకాణాలు వెలిశాయి. తినుబండారాలు, చిన్నపిల్లల ఆట వస్తువులు, స్త్రీలకు అలంకార వస్తువులు, బొట్టు, గాజుల దుకాణాలు, కొబ్బరికాయలు, పూల దుకాణాలు వెలిశాయి. జాతర సందర్భంగా ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి, ER ఫౌండేషన్ చైర్మన్ ఈరవత్రి రాజశేఖర్లు జెండాను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెంకటేశ్వర స్వామికి, బాలాజీకి ప్రత్యేక పూజలు నిర్వహించి, జెండాకు ప్రత్యేక పూజలు నిర్వహించి, ఆర్మూర్ సర్వసమాజ్ ఆధ్వర్యంలో జెండాను దప్పు మేళాలతో, వాయిద్యాలతో ఘనంగా ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి అంకాపూర్ గ్రామ సరిహద్దు వరకు తీసుకుని వెళ్ళి అక్కడ అంకాపూర్ గ్రామ వీడీసీ సభ్యులకు జెండాను అప్పగింప చేశారు.
కామిదార్థ శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటేశో సమో దేవో న భూతో న భవేత్. భక్తులకు మనవి, స్వామివారి యొక్క జెండా ఈ ఆదివారం 27 తారీఖు కూర్చున్నటువంటి జెండా నవరాత్రులు ప్రారంభమై ఈ రోజు సాయంత్రం 4 గంటలు ముగుస్తుందని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాము. మరి తండోపతండాలు జనం రావడం జరుగుతుంది. సుమారుగా ఒక 50,000 జనం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడికి 15,000 జనం వచ్చింది. పొద్దున 3-4 గంటల నుంచి పూజలు, కార్యక్రమాలు, మరి హనుమత్ హవనం కూడా నిర్వహించడం జరిగింది. 280 యజ్ఞం నిర్వహించడం జరిగింది. ఉదయం మరి ఆచారాల సందర్భంలో ఎంతో మంది వచ్చారు. ఋత్వికులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. 260 యజ్ఞం మనం జెండా జాతర 250 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. 4 సంవత్సరాల నుండి కొత్త యూత్ మనోహర్ శర్మ, దాని తర్వాత ఈ జెండా మా కుటుంబంలో ఉన్నటువంటి వెంకటేష్, దాని కోమల్, అక్షయ్ వీళ్ళందరూ కూడా నిర్వహించడం జరుగుతుంది. కొత్త తరానికి అవకాశం ఇస్తూ మేము వాళ్ళ వెనుకకు పుషింగ్గా ఉండి వ్యవస్థ నడిపించడం జరుగుతుంది అని చెప్పి సవినయంగా చేస్తున్నాం. 4 గంటల దాకా భక్తులు వస్తారు, దాన్ని దర్శనం చేసుకుంటూ పోతారు. పెద్ద జెండా సర్వసమాజ వాళ్ళు జెండా 4 గంటలకు వచ్చి నందాదీపం ఏదైతే ముట్టియడం జరిగిందో అది పునఃపూజ చేసి జెండా తీసుకొని ఊరేగింపుగా అంకాపూర్ గ్రామవాసుల దాకా సప్తగిరి దాని తర్వాత ఏదైతే పబ్లిక్ ఉందో అక్కడ దాకా పోతుంది. అక్కడికి వెళ్ళి అంకాపూర్ యొక్క శివ నివాసము, అక్కడికి వెళ్ళి అంకాపూర్ వాళ్ళు అందరూ స్వాధీనపరుచుకుంటారు. ఈ జెండా అక్కడ 23 జెండాలు జెండా కూర్చుంది. గణపతి చవితి తెల్లారిపోతుంది. దాని తర్వాత జెండా మొదలు మనోహర్ శర్మ ఇక్కడికి వెళ్ళి దేవుని పెట్టి నవరాత్రులు పూజ చేసుకుని దేవుని పెట్టి తీసుకొని పోవడం జరుగుతుంది. ఆయన అప్పుడు స్పృహలో ఉండరు. దాని తర్వాత పాద పూజ, పాద దర్శనం చేసుకుంటూ భక్తులు ముందుగా వెళ్ళిపోతుంటారు. దాని తర్వాత అంకాపూర్లో ఆర్మూర్లో వేసుకున్న పెట్టి అంకాపూర్లో దిగుతుందంటే సవినయంగా తెలుస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
భక్తులందరికీ కూడా సేవ చేస్తూ ఉన్నాము. ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మేము గత 30 సంవత్సరాల నుంచి కూడా 3 రోజులు విష్ణుయాగము, అందులో భాగంగా సంతానం అర్థించే వారికి, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేని మహిళలు ఎవరైతే ఉంటారో అలాంటి వారి సంతానం గురించి గరుడ ప్రసాదము ఇవ్వడం జరుగుతుంది. 3 రోజుల్లో ఒక రోజు కళ్యాణము, స్వామివారి యొక్క కళ్యాణము, అదేవిధంగా డోలోత్సవము, ఇంకా ఇతరత్ర విష్ణుయాగము, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, సుప్రభాత సేవలు, పవలింపు సేవలు, అర్చన, సహస్రార్చనలు, లక్ష్మీ కుంకుమార్చనలు, ఇలా ఎంతో సంఖ్యలో స్వామివారి యొక్క అనుగ్రహం కొరకు, భక్తుల కొరకు, లోక కళ్యాణార్థము, లోకాలందరి కొరకు, శ్రేయస్సు కొరకు ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు అందరం కూడా మా యొక్క కుటుంబ పరంపరలో అందరూ అన్నదమ్ములము, మా బాబాయిలు, మా తండ్రి గారు ఎంతో మంది చేస్తూ ఈ విధంగా మాకు కూడా అప్పగించడం జరిగింది. మేము కూడా స్వామివారి యొక్క సేవను చేస్తూ తరిస్తూ ఉన్నాము.
భక్తులందరూ కూడా సేవ చేస్తున్నాము. కాబట్టి ఈ రోజు 4 గంటలకు ఇక్కడ నుంచి జెండా బయలుదేరుతుంది. ఇక్కడ నుంచి అంకాపూర్ గ్రామానికి వెళ్తుంది. అదేవిధంగా మొదలు పెద్ద జెండాను, ఆ తర్వాత చిన్న జెండాను, స్వామివారి మూల విగ్రహాలను కూడా తీసుకొని అక్కడ నుండి ఇక్కడ నుండి వెళ్ళి అంకాపూర్ గ్రామానికి వెళ్ళి అక్కడ నిలుపుకొని మళ్ళీ అక్కడ నిలపడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక 28 రోజులు అంటే దాదాపు ఆ గణపతి చవితి వరకు కూడా అక్కడ పూజలు చేసుకొని అక్కడ నుండి గణపతి చవితి తెల్లారి అంటే ఋషి పంచమి నాడు అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతుంది. అలాగా కొద్ది కాలంగా కనీసం 50 సంవత్సరాల నుండి ఈ యొక్క జెండా జాతర, జెండా యొక్క చిన్న జెండాను 52 గ్రామాల వరకు కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా భక్తులు ఎంతో శ్రద్ధాభక్తులతో పూజించుకొని ముడుపులు చెల్లించుకొని మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మా నాన్నగారైనటువంటి జెండా పంతులు గారు నిర్వహిస్తున్నారు. మాకు ఇప్పుడు అప్పగించడం జరిగింది. గత 2-3 సంవత్సరాల నుండి మేము కూడా నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క స్వామివారు మన చుట్టుపక్కల గ్రామాలను లోక కళ్యాణాన్ని కూడా చేస్తూ భక్తులందరినీ కూడా అనుగ్రహించాలని మీ అందరి తరఫున మేము కూడా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మాకు అడుగడుగున మరి సహకరిస్తున్నటువంటి మీడియా మిత్రులు సత్య ఛానల్ కానీ, జై ఛానల్ కానీ, K6 channel కానీ, ఈటీవీ భారత్ కానీ, ఇలాంటి ఎన్నో మీడియా ఛానల్స్ కూడా మా యొక్క కార్యక్రమాలన్నీ ప్రజలందరికీ చేరేందుకు వారి వంతు వారు కృషి చేస్తున్నారు. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలందరి కొరకు కూడా మేము కూడా స్వామివారికి ప్రార్థిస్తూ ఉన్నాము. లోక సమస్త సుఖినో భవంతు. గోవిందా నమో వెంకటేశ.
Thanks for watching. Like, share and subscribe.